అనేటువంటిది సర్వధర్మాలను సంబంధించినదిగా నేను భావిస్తానండి. లోకరక్షకుడు దేవుడే, భగవంతుడే మానవుడిగా ఈ లోకంలో జన్మించి మానవుల మధ్య నివాసం ఏర్పాటు చేసుకున్నటువంటిది క్రీస్తు జయంతి. యోహాను శుభవార్త 1వ అధ్యాయము 14వ వచనంలో ఆయన మన మధ్య మానవుడై జీవించాడు, కృపా సత్యములతో నిండిన ఆయనను మేము చూడగలిగామని ఆయన ఎవరు ఏమిటనేటువంటి దాని గురించి చెప్పడం జరుగుతుంది. అలాగే ఇదే యోహాను శుభవార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో ఆయన దేవుడై ఉండెను, దేవుని వద్ద ఉండెను, ఆయన మానవుడై మన మధ్య నివసించాడు, ఆయన ద్వారా సమస్తము సృష్టించబడింది అనేటువంటి మాటతో ఆయన ఎవరు, ఏమిటి, ఎందుకు ఈ లోకానికి వచ్చారు అనేది దేవుని యొక్క ఆజ్ఞను మీరి పాపం చేత చెడిపోయినటువంటి ఈ లోకాన్ని మళ్ళా తిరిగి దేవుని చెంతకు చేర్చడానికి ఆయనే మానవుడై ఉద్భవించినటువంటి గొప్ప సంఘటన క్రీస్తు జయంతి. క్రీస్తులో ఏముంది అని మనం గనక ఆలోచన చేస్తే ప్రేమ ఉంది, సమాధానం ఉంది, తర్వాత చేయూతనిచ్చేటువంటి చేతులు ఉన్నాయి, శాంతినిచ్చేటువంటి కృపా అనుగ్రహాలు ఉన్నాయి. ఆయన పెరిగి పెద్దవాడైన తర్వాత చెప్పినటువంటి మాటలు ఎంతోమందిని ముగ్ధులను చేశాయి. అందువల్ల క్రీస్తు జయంతి అనేటువంటిది సర్వ మానవాళికి చెందినటువంటిది, లోక రక్షణకు చెందినటువంటిది. ఇది ప్రాంతీయ జాతీయ బౌండరీస్ను దాటినటువంటిది. జాతి మత కుల విభేదాలు లేకుండా మనమందరం కూడా మనిషిగా మానవులుగా దేవుని యొక్క బిడ్డలము, ఆయన మన తండ్రి అనేటువంటి గొప్ప సందేశం, అనుభూతిని, ఆనందాన్ని ఇచ్చేటువంటిది క్రీస్తు జయంతి.
అయితే చూడొచ్చు క్రిస్మస్
ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, చీకటి దానిని గ్రహించుటలేదు. ఆ వాక్కు మానవుడై మన మధ్య నివసించెను, మేము కృపా సత్యములతో నిండిన ఆయన మహిమను.
అయితే మాత్రం ప్రతి ఒక్కరు ఆనందంగా అయితే మాత్రం వారికి ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు.
క్రైస్తవ సోదరులందరినీ కూడా ఈ పాటలు అంగరంగ వైభవంగా.